గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ భవ్య ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ నమస్తే సార్ ఎలా ఉన్నారు సరే ఈ లాంగ్ టర్మ్ అందరూ గ్యాస్ వచ్చిందన్న వెంటనే గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటారు బట్ ఈ లాంగ్ టర్మ్ కనుక ఈ టాబ్లెట్స్ వాడటం వల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది జనరల్ గా గ్యాస్ టాబ్లెట్ అండి ప్రిస్క్రిప్షన్ అవసరం లేకుండానే మనకి ఫార్మసీలో దోకేస్తుంది ఈవెన్ మీరు వెస్టర్న్ కంట్రీస్ లోకి వెళ్ళినా కూడా గ్యాస్ టాబ్లెట్స్ కి అవసరం లేదు డోలో టాబ్లెట్ లాగా ఇప్పుడు మనము సెన్సెస్ ప్రకారం చూసుకుంటే ఏమవుతుంది అంటే డోలో అంటే పారాసిటమాల్ పారాసిటమాల్ టాబ్లెట్ ఎంత అబ్యూజ్ అవుతుందో అంటే ఎలా వాడుతున్నాము మన గ్యాస్ టాబ్లెట్స్ కూడా అలాగే వాడేస్తున్నారు అనమాట సో బాగా అబ్యూజ్ అయిన టాబ్లెట్స్ అన్నెసెసరీ యూస్ చేస్తున్న టాబ్లెట్స్ అనమాట ఇవి సో ఈ యాంటాసిడ్స్ అంటాం యాక్చువల్గా వీటిని లేకపోతే ప్రజోల్ టాబ్లెట్స్ అని చెప్తారు గ్యాస్ టాబ్లెట్స్ జనరల్ గా అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్ ఏంటంటే పడగడుపునే ఏమి తినకుండా వేసుకునే టాబ్లెట్ ఇది యాక్చువల్గా చెప్పాలంటే సో మనకున్న చాలా తక్కువ టాబ్లెట్లు ఇది ఒకటి పడగడుపున ఏమి తినకుండా వేసుకునే టాబ్లెట్ అందరు వాడికి అర్థం కావాలంటే యాక్చువల్గా ఇది ఏం పని చేస్తుంది అని మనకు తెలుసుకుంటే లాంగ్ టర్మ్ గా వాడితే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తుంది తెలుస్తుంది యాక్చువల్గా సో ఈ టాబ్లెట్ ఎలా పనిచేస్తుంది అంటేనండి మనం టాబ్లెట్ తీసుకున్న తర్వాత పడగడుపుతో తీసుకుంటాము అది కూడా ఎందుకంటే ఫాస్టింగ్ లో ఉన్నప్పుడు తీసుకుంటేనే ఈ టాబ్లెట్ పనిచేస్తుంది తిన్న తర్వాత పనిచేయదు ఈ టాబ్లెట్ ఇది వెళ్ళి మన లోపల యాసిడ్ని సిక్రీట్ అవ్వకుండా ఆపుతుంది సో ఒక తో మనం ఆ రోజు యాసిడ్ అంతా ఆపడం కుదరదు అనమాట సో ఈ రోజు టాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి నెక్స్ట్ డే నెక్స్ట్ డే త్రీ డేస్ వరుసగా వేసుకుంటే మనకి ఎఫెక్ట్ వస్తుంది ఎందుకంటే యాసిడ్ ప్రొడక్షన్ అనేది కంటిన్యూ కాబట్టి ఒకేసారి ఆపడం కుదరదు కాబట్టి ఇది యాసిడ్ ప్రొడక్షన్ తగ్గిస్తుంది అసలు మనకి స్టమక్ లో ఎందుకు ఉండాలి యాసిడ్ యాక్చువల్లీ డైజెషన్ ప్రాసెస్ కోసం కదా మన ఫుడ్ డైజెస్ట్ అవ్వాలంటే మన స్టమక్ యొక్క కంపార్ట్మెంట్ యాసిడ్ లెవెల్లో ఉండాలి ఆ యాసిడ్ లెవెల్ ఎక్కువ అనుకోండి మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అలాగని చెప్పి మన యాసిడ్ లెవెల్స్ నే తగ్గించేసాం అనుకోండి యాసిడ్ ఉండదు కాబట్టి మీకు డైజెషన్ అవ్వదు సో ఇదే కాన్సెప్ట్ అనమాట మీకు కంప్లైంట్ ఉన్నప్పుడు మనం గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటాము కంప్లైంట్ తగ్గించుకుంటాము కానీ యాసిడ్ లెవెల్స్ తగ్గించడం కుదరదు సపోజ్ నేను టాబ్లెట్స్ వరుసగా ఒక త్రీ ఇయర్స్ వరుసగా వేసేసుకున్నానండి కంటిన్యూస్ గా వేస్తున్నాను వేస్తే ఏమవుతుంది మీకు బాగానే వస్తుంది రిలీఫ్ బాగానే ఉంటుంది కానీ లోపల ఏమవుతుంది అంటే యాసిడ్ లెవెల్స్ డౌన్ అయిపోతాయి డౌన్ అయిపోతే మనకి ఇండైజెషన్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది మనం ఏమనుకుంటాము ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది కదా అని ఒక కంపెనీతో మొదలుపెట్టి మొత్తం మార్కెట్ లో ఉన్న అన్ని టాబ్లెట్స్ యాక్చువల్ యాక్చువల్గా ఇది చాలా అందరూ చేస్తాం టాబ్లెట్ తగ్గట్లేదు ఇంకో డాక్టర్ ఇంకొక డాక్టర్ ఒక నాలుగైదు ఎండోస్కోపిల్ చేసుకుంటా వెళ్ళిపోతుంటాం గా వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది అంటే యాక్చువల్ గా ఇండైజెషన్ ప్రాబ్లమ్ ఎందుకంటే ఆసిడ్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి మనమే తగ్గిచ్చేస్తున్నాము అలా కాకుండా మనం ఏంటంటే ఇవి అన్ని వన్ వీక్ డేస్ అండి మాక్సిమం టాబ్లెట్స్ ఈ వన్ వీక్ టెన్ డేస్ వాడుకున్న తర్వాత మనము డైట్ అడ్జస్ట్మెంట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయాలి డైట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది మనకి లైఫ్ లాంగ్ యాక్చువల్లీ సో అవి చేసుకుంటూ అయినా కూడా మధ్య మధ్యలో ఎప్పుడైనా ప్రాబ్లమ్ వస్తే మనం ఎస్డిటి ట్రీట్మెంట్ వాడుకోవచ్చు అది కూడా మాక్సిమం మేం ప్రిస్క్రిప్షన్ చేసేది ప్రిస్క్రైబ్ చేసేది అంటే వన్ వీక్ టు టెన్ డేస్ ఓకే తర్వాత ఒకవేళ సపోజ్ అప్పటికి తగ్గలేదు అర్థం ఏంటంటే మీరు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవట్లేదు ఎందుకు అంటే ఎస్డిటి అనేది మన లైఫ్ స్టైల్ యొక్క సైడ్ ఎఫెక్ట్ మన యొక్క హరిభరి లైఫ్ కి సైడ్ ఎఫెక్ట్ అవి తగ్గించుకుంటే గా తగ్గుతుంది ఇదేమి టాబ్లెట్స్ తో తగ్గే జబ్బు కాదు యాక్చువల్లీ టాబ్లెట్స్ తో మనకి రిలీఫ్ వస్తుంది అంతే లేదండి నేను వాడతాను అయినా సరే నేను ఎక్కువ రోజులు ఈ యాసిడ్ ప్రొడక్షన్ తగ్గించే టాబ్లెట్ నేను వాడతాను అన్నారు అనుకోండి మన స్టమక్ లోపల ఉన్న వాల్యూస్ మారిపోతాయి అన్నమాట ఒక లేరు ఇంకొక లేయర్ కింద మారుతుంది మన బాడీలో ఎప్పుడైనా సరే అక్కడ ఆల్రెడీ ఉండాల్సిన ఒక లేరు ఇంకొక లేరు కింద కన్వర్ట్ అయింది అనుకోండి దాన్ని మనం క్యాన్సర్ యొక్క ఎర్లీ స్టేజ్ అని చెప్తాం సో ఒక పేషెంట్ కనుక మార్నింగ్ ఈవినింగ్ గ్యాస్ టాబ్లెట్స్ పడగడుపున వాడే టాబ్లెట్స్ కంటిన్యూస్ గా త్రీ ఇయర్స్ కనుక వాడితే వెయ్యి మందిని మనం తీసుకుంటే ఒకరికి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మనకి రిపోర్ట్స్ లో ఉన్నాయి బట్ జనరల్ గా మనం చూడం యాక్చువల్ గా సి త్రీ ఇయర్స్ ఒక పేషెంట్ కంటిన్యూ ఫాలో అప్ అనేది జరగదు కానీ బుక్ లో ప్రకారం అంటే వెంటనే గ్యాస్ ఇబ్బంది ఉంది ఉందంటే వెంటనే వేసేస్తారు ఎందుకంటే మీరు చూసుకుంటే ఈవెన్ విలేజ్ లో అయినా సరే గ్యాస్ టాబ్లెట్ ఇంట్లో లేని ఇల్లు ఎవరు లిటరల్లీ ఇప్పుడు మన ఇంట్లో కూడా ఇన్ జనరల్ గా అసలు ఒక షీట్ షీట్ తెచ్చి పెట్టుకుంటారు తెచ్చి పెట్టుకుంటారు ఎందుకంటే ఇవన్నీ జనరల్ గా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వర్క్ ఎక్కువైపోయినప్పుడు ఆ టాబ్లెట్ లో మన ఫార్మసీకి వెళ్ళమని చెప్పేసి వేసిస్తాం కొంతమంది ఏంటంటే ముందు జాగ్రత్తగా ఆల్కహాల్ తీసుకునేటప్పుడు టాబ్లెట్లు వేసుకున్న మహాన్ బౌల్ కూడా ఉన్నారు యాక్చువల్గా చంద్రమని అంటే అంత అబ్యూస్ చేస్తారు అభ్యూస్ అంటే ఆల్కహాల్ మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఆల్కహాల్ ముందు కనుక వాళ్ళ టాబ్లెట్ వేసుకుంటే వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వదు అంటారు ఎఫెక్ట్ అట్లా అవ్వదు రూల్ అసలు ఏం లేదండి ఆల్కహాల్ తీసుకు ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళందరికీ ఎజిడిటీ వస్తుందని రూల్ ఏం లేదు కదా ఇండైజెషన్ ప్రాబ్లమ్ సో వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్ గా ముందే టాబ్లెట్ వేసేసుకుంటే మనకి ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్ పని చేస్తుంది కానీ యాంటీబయాటిక్ వేసుకుంటే నాకు ఇన్ఫెక్షన్ రాదని ఎక్కడ లేదు కదా రైట్ రైట్ యాంటీబయాటిక్ ఇప్పుడు ముందే వేస్తాం గా టాబ్లెట్ పనిచేసేదే మీకు ఎస్డిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అందుకే మనం అనుకున్నట్టు పేషెంట్ కి కంప్లైంట్ గ్యాస్ కంప్లైంట్ ఉన్నప్పుడే మీ టాబ్లెట్ పనిచేస్తుంది లేకపోతే పనిచేయదు అది టాబ్లెట్ క్రియేట్ చేసింది అట్లా పని చేసేదే మీకు గ్యాస్ మనకి స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు కూడా చెప్తున్నారు ఏంటంటే ఏఆర్ ఇష్యూ అనేది తర్వాత ఇబ్బంది పెడుతుందని సేమ్ మీరు అన్నట్టుగానే ఏ ఇబ్బంది లేకుండానే మెడిసిన్ అన్ని వేసుకోవడం వల్ల దాని తర్వాత దాని రెసిస్టెన్స్ పవర్ పోతుంది మన బాడీలో ఒక మెకానిజం కి మన ఒక టాబ్లెట్ కనిపెట్టాము మీరు పద్దాకలు ప్రతిసారి ఆ టాబ్లెట్ వేసుకుంటున్నారు ఎస్ ప్రొడక్షన్ ఆపేస్తూ ఉంటది తర్వాత కొన్ని అందుకే కదా కంపెనీస్ పేర్లు మారిపోతాయి కొత్త కొత్త కంపెనీస్ టాబ్లెట్స్ వచ్చేస్తాము అది పని చేయట్లేదు అంటే ఇది మీరు చూసుకుంటే అన్ని స్ట్రిప్స్ లోను సేమ్ టాబ్లెట్స్ ఉంటది సేమ్ కాంపోజిషన్ ఉంటది పేర్లు మారుతాయి లేబుల్ మారుతుంది అంతే అయినా కూడా పేషెంట్ కి పనిచేయదు డబల్ డోస్ వేస్తాడు సిరప్స్ యాడ్ చేస్తుంటాడనమాట దాని బదులు ఏంటంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటూ ముందు జాగ్రత్తగా టాబ్లెట్స్ ఎప్పుడు పనిచేయవు మనకి సో ఈ షుగర్ వస్తుంది అని చెప్పి టాబ్లెట్ వేసుకుంటే షుగర్ రాకుండా ఆగుద్దా ఆగదు కదా నెక్స్ట్ లూజ్ మోషన్స్ ట్రావెలింగ్ చేసేటప్పుడు లూజ్ మోషన్స్ కి టాబ్లెట్ లెస్కొని ముందు లూజ్ మోషన్స్ ఆగిపోతాయి ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే టాబ్లెట్ పని చేస్తారు వితౌట్ దట్ టాబ్లెట్ పని అనమాట సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఏం స్టార్ట్ చేశారు అంటే యాంటాసిడ్స్ అనమాట యాక్చువల్లీ యాంటాసిడ్స్ అంటే ఏంటంటే సిరప్స్ ఓకే ఏదైతే మనం రెగ్యులర్ గా యూజ్ చేసే ఎనీ యాంటాసిడ్స్ అన్ని సిరప్స్ అనమాట కొత్తగా రాఫ్ట్ కాంపోజిషన్ అన్ని కొత్తగా అనమాట ఇవన్నీ ఏం అంటే మనకి స్టమక్ లో యాసిడ్ లెవెల్ ఉంటుంది కదా కొన్ని యాంటాసిడ్స్ ఏం చేస్తాయంటే ఆ యాసిడ్ ఈ సిరప్ కలిసి మిక్స్ అయిపోయి న్యూట్రలైజ్ అయిపోతాయి సో మీకు రిలీఫ్ తొందరగా వస్తుంది కానీ రిలీఫ్ అనేది తక్కువ టైంలో వచ్చేస్తుంది తక్కువ టైం ఉంటుంది మనకి ఏదైనా తొందరగా వస్తే తొందరగా పోతుంది సో కొత్తగా రాఫ్ట్ అనేది ఒక కాంపోజిషన్స్ వచ్చాయమన్న అవి ఏం చేస్తాయి అంటే యాసిడ్ లెవెల్ మీద ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది సో ఇవేంటంటే రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు బట్ ఏదైనా సరే ఒక కెమికల్ కాంపౌండ్ మన బాడీలో ఎక్కువసేపు వెళ్తుంది అనుకోండి దాని డ్యామేజ్ ఎలా చేస్తుంది అనేది మన చేతుల్లో ఉండదు సో ఏదైనా ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ నుంచి ఒక డ్రగ్ బయటకు వచ్చింది అనుకున్నాం దాని సైడ్ ఒక హండ్రెడ్ ఆనిమల్స్ క్రోర్స్ ఆఫ్ క్రోర్స్ పీపుల్ మీద చెక్ చేయరు కదా సో ఏదైతే అవసరం అవుతుందో దాన్ని మాత్రమే యూజ్ చేసుకోవాలి లేకపోతే మనకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావటము నెక్స్ట్ ఏంటంటే ఈ సిరప్స్ అన్ని కూడా మెటల్స్ బేస్ చేసుకుని ఉంటాయి యాక్చువల్గా మెటల్ మెటల్స్ అనమాట కాల్షియం మెగ్నీషియం అనే మెటల్స్ మీరు ఎక్సెసివ్ మెటల్స్ తీసుకుంటే మనకి పూర్వకాలంలో పాయిజనింగ్స్ అంటే మెటల్స్ యాక్చువల్లీ మీరు ఏదైనా వాడినా మెటల్ యాక్చువల్ గా పాయిజనింగ్ లో ఉండేది మెటల్ యాక్చువల్ గా మెటల్ యూజ్ యూస్ పాయిజన్ సో మీరు సిరప్స్ ఎక్కువ యూస్ చేసినా కూడా అందులో కాల్షియ మెగ్నీషియమ్ ఉంటాయి కొన్నిసార్లు మనకి ఎక్కడైనా న్యూస్ లో వచ్చినప్పుడు సడన్ గా ఎక్స్పైరీ డేట్ సిరప్ ఇంకేదైనా సిరప్ తాగి అంటే బిహైండ్ ద హిస్టరీ ఆర్ సీన్ ఇలా ఇప్పుడు మీరు కాఫ్ సిరప్ తీసుకున్నారు అనుకోండి కాఫ్ సిరప్ ఏం చేస్తుంది కొంచెం సెడేషన్ క్రియేట్ చేస్తుంది దాని ఎఫెక్ట్ అది యాంటీ ఎలర్జీ దాని ఎఫెక్ట్ అది మీరు కాఫ్ సిరప్ ఎక్కువ తీసుకున్నారు అనుకోండి మీకు ఎనర్సిస్ ఫీల్ ఫీలింగ్ వస్తుంది అట్లాగే ఇవి కూడా అంతే ఎక్కువ మీరు యాంటాసిడ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు అనుకోండి మెటల్ పాయిజనింగ్ అనమాట యాక్చువల్లీ అది టెస్ట్ లో కూడా దొరకదు పేషెంట్ ఏమైపోయింది అని కొంతమంది ఏం చేస్తారంటే డబ్బాలు డబ్బాలు మూతలు పోసుకుంటే ప్రాబ్లం యాక్చువల్ గా గ్యాస్ దనే ఎక్కువ ప్రాబ్లం వస్తుంది అందులో రా మెటల్స్ ఉంటాయి యాక్చువల్ గా కాల్షియం మెగ్నీషియం అనే మెటల్స్ ఉంటాయి అనమాట ఎక్కువ తీసుకుంటే పాయిజనింగ్ వల్ల పేషెంట్ కి మెటల్ పాయిజనింగ్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనమాట లైక్ న్యూరలాజికల్ ప్రాబ్లం రావటము బ్రెయిన్ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ రావటం జిఏ ట్రాక్ సో ఏదైనా సరే అవసరం ఉన్నంత వరకే బట్ ఏది సమస్య లేదు అని అనుకున్న ఒక్క గ్యాస్ టాబ్లెట్ ఇంత రిస్క్ సమస్య లేకుండా ఈవెన్ పారాసిటమాల్ కూడా లేదండి పారాసిటమాల్ మీరు రోజుకి నాలుగు టాబ్లెట్స్ ప్రకారం నెల రోజులు వేసుకుంటే మీ లివర్ సగం ఎగిరిపోతుంది ఫోర్ గ్రామ్స్ చప్పున మీరు వన్ వీక్ ఫోర్ గ్రామ్స్ అంటే ఫోర్ టాబ్లెట్స్ చప్పున మీరు వన్ వీక్ గట్టిగా వాడారు అనుకోండి ఆ పేషెంట్ ఆల్రెడీ జెనెటికల్ గా లివర్ కొంచెం అటు గా అంటే మంచిగా కాదు మంచిగా ఉందనుకోండి మన లివర్ సగం లేకపోతుంది సో అందుకని ఏ టాబ్లెట్ కూడా వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ జరగదు సో కంప్లైంట్ ఏదైతే ఉందో కంప్లైంట్ రాకుండా చూసుకోవాలి వచ్చిన తర్వాత మినిమం డ్రగ్స్ తో మేనేజ్ చేసుకోవాలి ఎన్ని రోజులైతే వాడాలో అన్ని రోజులు మాత్రమే వాడాలి తర్వాత రిపీట్ అవుతుందంటే అర్థము మనం సరిగ్గా ఫాలో అవ్వలేదు ఇవన్నీ చేసుకుంటే ఆర్ ది యాక్చువల్లీ సూపర్ క్లియర్ క్లియర్ కట్ గా అక్కడ మనకి ఏంటంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అని ఎందుకు అంటారు అని అంటే సీరియస్లీ అది ఎందుకు వాడాలి ఎంత వాడాలి ఎంత మోతాదులో వాడాలి అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది సార్ సో ఫైనల్ గా ఒకవేళ ఇంత మరి సార్ ఇంత రిస్క్ ఉంది కదా గ్యాస్ టాబ్లెట్ వాడితే బట్ మనం మాకు రెగ్యులర్ గా యాసిడ్ కానీ యాసిడ్ రిఫ్లెక్స్ ఎక్కువ వస్తుంది లేదా గ్యాస్ ఎక్కువ ఇబ్బంది ఉంటుంది మరి డైలీ వాడితే ఇబ్బంది అంటున్నారు ఏం చేయాలి అని అనుకున్న వాళ్ళకి జనరల్ గా డైట్ మెయింటెనెన్స్ చేసుకోవాలండి డైట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవాలి ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉంచుకోవాలి అట్లీస్ట్ రోజుకి ఒక వన్ అవర్ మినిమం థర్టీ మినిట్స్ అందరూ ఎక్స్క్యూజ్ అడుగుతారు ఇంక్లూడింగ్ మీ ఆల్సో సో ఏంటంటే ఒక థర్టీ మినిట్స్ వాకింగ్ చేయటం స్టార్ట్ చేయాలి ఇంకొకటి ఏంటంటే సపోజ్ అయినా సరే మీకు కంట్రోల్ అవ్వట్లేదు మీరు ఎండోస్కోపీ చేయించుకున్నారు అయినా సరే ప్రాబ్లం లేదు ఒక రోజు గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటే ఇట్ విల్ వర్క్ ఫర్ త్రీ డేస్ ఓకే సో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒక టాబ్లెట్ వేసుకుంటే ఇట్ విల్ వర్క్ ఫర్ త్రీ డేస్ త్రీ డేస్ అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ ఇవ్వకపోవచ్చు బట్ మేనేజ్ చేస్తుంది అనమాట మధ్యలో ఎప్పుడైనా సరే ఎక్కువ ఇబ్బంది పెట్టింది అనుకోండి సిరప్ వేసుకుంటాం సో ఇట్లా చేస్తే మీరు లాంగ్ టర్మ్ గా యూజ్ చేసే ఉంటుంది సో మనం చెప్పడానికి బాగానే ఉంటుంది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోండి డైట్ మాడిఫికేషన్ చేసుకోండి ఇప్పుడున్న మన ఎన్విరాన్మెంట్ లో ఇంత మాడిఫై చేసి ఇంత స్ట్రిక్ట్ గా ఉండడం కుదరదు యాక్చువల్ సో అందుకేనే మేము లేటెస్ట్ గా ఏం చెప్తున్నాం అంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒక టాబ్లెట్ వేసుకోండి ఒక త్రీ డేస్ ఏం వేసుకోవద్దు మధ్యలో కనుక ఏదైనా కంప్లైంట్ మీరు భరించలేని కంప్లైంట్ వచ్చిందనుకోండి ఆ రోజు సిరప్ వేసుకోండి సిరప్ కూడా అది కూడా కొంత ఎమ్మెల్ కొంత ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ రెగ్యులర్ గా యూస్ చేయమని చెప్పి రెగ్యులర్ గా కాదు ఆ టైమ్ లో వేసుకోమని చెప్తా అప్పుడు మీరు ఏంటంటే మనకి కంప్లైంట్ వచ్చినప్పుడు కన్నా మనం దాన్ని ఎక్కువ వాడితేనే ప్రాబ్లం ఇట్లా చేసుకుంటే ఎట్ల సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి ట్రూ సో ఒక్క గ్యాస్ టాబ్లెట్ ఎన్ని ఇష్యూస్కి దారితీస్తుందని మనకి ఇప్పటి వరకు తెలియక ఇంట్లో షీట్స్ పెట్టుకొని ఉన్నాం కదా సో మీరు కూడా మీ ఇంట్లో షీట్స్ అన్నింటినీ కూడా అట్లే పెట్టుకోండి అవసరమైనప్పుడు మాత్రం అది సార్ చెప్పిన విధంగా వాడండి ఇంకా మరిన్ని డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా కమెంట్లో అడగచ్చు మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ without సార్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు వారా డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు